అనగా సృష్టికర్త మన యేసుక్రీస్తు. మరి యేసుక్రీస్తు అధికారముగా ఉన్నాడు. మిషనరీలకు వచ్చేదానికి అధికార పాలనగా నడుచుకున్నట్టు వాడు జాన్ బన్యన్. ఈ జాన్ బన్యన్ చేస్తున్న పోరాటం మరి ఈ లోకములో అనేక అవిశ్వాసుల పైన, దుర్మార్గుల పైన ఒక పరిశుద్ధమైన నింపుదల ప్రజల్లో కలగజేయాలని ఒక ఆరాటం కలిగిందంట. మనిషిలో ఒక మార్పు తేవాలి, మానవత్వాన్ని తేవాలి, ఒకరిని ఒకరు ప్రేమించుకుని ప్రేమ అనురాగాన్ని పంచుకునే కుటుంబాలుగా ఉండాలి. వీరిలో ఉన్న దుర్మార్గత్వాన్ని పోగొట్టాలి, వీరిలో ఉన్న అసూయను పోగొట్టాలి, వీరిలో ఉన్న గర్వాన్ని పోగొట్టాలి, వీరిలో ఉన్న కఠినాత్మను తీసివేయాలి. అంటే వీరిలో ఎవరు పనిచేయాలంటే దేవుడే సర్వాధికారిగా పనిచేయాలి. హల్లెలూయా, హల్లెలూయా.